Hi friends, welcome back to our channel. మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నవీన్ అక్కడి నుంచి కదిలిపోతుంటే ధృతి అతన్ని పిలవబోయింది. ధృతి ప్లీజ్ నాతో రా, అక్కడ కూర్చుందాం, ఆమె చేతిని పట్టుకుంటూ అన్నాడు ప్రేమ్. ఆమె అతన్ని అనుసరించింది. ఆమె కళ్ళు మాత్రం నవీన్ కోసం వెతుకుతున్నాయి. అతను బిజీగా సర్వ్ చేస్తున్నాడు. ఈ నవీన్ ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాడు, ఇందుగలడు అందులేడు సందేహం లేదు అన్నాడు ప్రేమ్ విసుగ్గా. అప్పు తీర్చాలంటే రాత్రింబవళ్ళు కష్టపడాలిగా కరుగ్గా అంది ధృతి. అఫ్కోర్స్ భుజాలు ఎగరేస్తూ స్టైల్గా అన్నాడు ప్రేమ్. ప్రేమ్, మిమ్మల్ని ఓ కోరిక కోరుతాను, తీరుస్తారా బ్రతిమిలాలినట్లుగా అడిగింది ధృతి. చెప్పు కాస్త ఆశ్చర్యంగా అడిగాడు. నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, నాకు ఊపిరి ఆడటం లేదు ప్లీజ్ అర్థించింది. ప్రేమ్ ఏదో అనబోయి అటువైపు వస్తున్న నవీన్ని ఎవరో బాయ్ అని పిలవడం చూసి ఆగిపోయాడు. ఓ నిమిషం ఆలోచించి పద అంటూ లేచాడు. ధృతి కూడా లేచి అతని వెంట నడిచింది. వెళ్లే ముందు ఆమె తలలోని మందారం తీసి టేబుల్ మీద పెట్టింది. వాళ్ళు వెళ్ళిపోగానే నవీన్ ఆ టేబుల్ దగ్గరకు వచ్చి మందారాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఒకసారి దాన్ని పెదవులు కాంచుకొని తల ఎత్తేసరికి ఎదురుగుండా ధర్మానందరావు గారు నిలబడి కనిపించారు. చూడటానికి ముద్దుగా కనిపించే దీనిలో 5 ముఖాలు దాగున్నాయి చూసావా అన్నారు. అన్ని ముఖాలు ముగ్ధంగానే ఉన్నాయి జవాబిచ్చాడు నవీన్. ఆయన సాలోచనగా తల పంకించి అక్కడి నుండి కదిలారు. కారు దిగి లోపలికి వెళ్తున్న ధర్మానందరావు గారు ముందు ముగ్గు, లోపల దీపం లేక వెలవెలబోతున్న అవుట్ హౌస్ని గమనించి చిన్నగా నిట్టూర్చాడు. ఆయన హాల్లోకి రాగానే సుబ్బరాజు అని పిలుస్తూ సోఫాలో వెనక్కి వాలి నిస్త్రాణగా కూర్చున్నాడు. సుబ్బరాజు బదులు గాయత్రీదేవి మంచినీళ్ల గ్లాసుతో వచ్చింది. మీతో కాస్త మాట్లాడాలి అన్నయ్య అంది గ్లాస్ టేబుల్ మీద పెడుతూ. ఆయన అది అందుకొని అన్నారు చెప్పమన్నట్లు. నాకు ఒక్కగానొక్క కొడుకు, వాడి ముద్దు ముచ్చట్ల కంటే మాకేదీ ఎక్కువ కాదు. అందుకే వాడి కోరిన పిల్లనే ఇచ్చి చేద్దామని నిశ్చయించుకున్నాం. అదీ కాక మీరు చెప్పిన సంబంధం కూడాను అంటూ ఆవిడ ఆయన ముఖంలోని భావాలు గమనించడానికి ప్రయత్నించింది. ఆయన నిర్భావంగా కనిపించారు. ప్రతిదానికి మతి అంటే ప్రతి అంటుంది. చెప్పిన మాట ఒక్క విషయంలో కూడా ఆ అమ్మాయి వినేటట్లు కనిపించడం లేదు. రేపు పెళ్ళయ్యాక వాడితో కూడా ఇలాగే ఉంటే ఎలా? ఎంతో సౌమ్యత తెచ్చిపెట్టుకుని మాట్లాడుతున్నట్లుగా ఉందా స్వరం. ఆయన సాలోచనగా తల పంకించారు. దాంతో ఆవిడికి ఉత్సాహం వచ్చేసింది. మొన్న పార్టీకి కాస్త లైట్గా మేకప్ అవమన్నాను, దానికి పెద్ద చిన్న లేకుండా నన్ను ఎదిరించి అనరాని మాటలు అంది. అది సుకుమారి ముందే నాకెంతో చిన్నతనమైంది అంటూ ఆయన వైపు కాస్త కినుకుగా చూసింది. నాకు తెలుసు గంభీరంగా చెప్పాడు ఆయన. ఆవిడ రెచ్చిపోయి, తెలుసా ఇకనేం మరి, నేను వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను. మనమే ఇంతోటి సంబంధం కోసం తన వెంట కోరి కోరి పడుతున్నట్లుగా బిహేవ్ చేస్తోంది. చామన ఛాయలో అతి సామాన్యంగా ఉన్న ఆ అమ్మాయిలో మావాడు ఏం చూసి వరించాడో నాకు అర్థం కావడం లేదు. పోనీ అంటే ఒక్క విషయంలోనూ మనకి సమానం కాదు.
అవును అన్నారాయన. వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలన్నయ్య, రెండు అవడానికి తప్పకుండా ఉండాలి, లేకపోతే అన్యాయం జరుగుతుంది మధ్యలోనే అందుకొని చెప్పారాయన. అయ్యో, మొదటిదానికి కూడా సమవుజ్జి ఉండాలి, లేకపోతే మన స్టేటస్, మర్యాదలు, అలవాట్లు ఎలా తెలుస్తాయి చెప్పండి. ఇదిగో ఇలాగే ఉంటుంది. అంత గొప్పవాళ్ళు వచ్చే పార్టీకి వెలిసిపోయిన పాత నేత చీర కట్టుకుని వచ్చినట్లు. ఈ అమ్మాయి పాత చీర కట్టుకుని వచ్చింది నయమే, ఆ కృష్ణమూర్తి భార్య చిరిగిపోయిన జాకెట్ వేసుకొచ్చింది పాపం. ఆ మాటలకు గాయత్రీదేవి బళ్ళున నవ్వుతూ, అయ్యయ్యో అది చిరిగిపోవడం కాదు, ఫ్యాషన్ చేతుల మీద అలా ఆటిన్ షేప్లో ఖాళీ వదలడం లేటెస్ట్ ఫ్యాషన్ అంది. ఆయన కనుబొమ్మలెత్తి ఓహో అన్నట్లు చూశారు. మీకు మీ బిజినెస్ తప్ప వేరొక విషయం తెలియదు కదా. ఈ అమ్మాయి ఈడువారే మిగతా పిల్లలు ఎలా తయారు వచ్చారో చూసారా? అసలు ఎంత చురుగ్గా ఉంటారో తెలుసా? జబ్బల్లేని జాకెట్టు, గజ్జల్లోకి గౌన్లు వేసుకున్న అమ్మాయిల మధ్య ఒద్దికగా చీర కట్టుకుని బిగుతుగా చెడేసుకుని పెద్ద బొట్టుతో విరుగింపులోని దేవతా విగ్రహంలో నిలబడ్డ ధృతి ఆయనకు కళ్ల ముందు కనబడి నవ్వొచ్చింది. ఆయన పెదవులు చిరునవ్వుతో విచ్చుకోవడం చూసి, రేపు అమెరికాలో కూడా ఇలాగే సందెగొబ్బెమ్మలా తయారై కూర్చుంటుందేమో, అసలు ఈ పిల్ల అక్కడ అడ్జస్ట్ అవుతుందా అంది అనుమానంగా చూస్తూ. అవదు అన్నట్లు ఆయన తల అడ్డంగా ఊపారు. ఆవిడకు చిర్రెత్తుకొచ్చింది. మరి అన్నీ తెలిసి ఈ సంబంధం ఎందుకు చేసినట్లు? ఆయన చిద్విలాసంగా పైకప్పు కేసి చూస్తూ కళ్ళు మూసుకున్నారు. ఆవిడ సహనంగా కాసేపు ఏమైనా చేస్తారేమోనని ఎదురుచూసింది. ఆయనలో చలనం లేదు. ఇంకా పలకరించి మాట్లాడడానికి ధైర్యం చాలక సనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆయన ధృతి అమెరికాలో పేడనీళ్లు చల్లి గొబ్బెమ్మలు పెడుతూ ఊహించుకున్నారు. పకపకా నవ్వొచ్చింది. ఆ విషయం గాయత్రీదేవితో చెప్దామని కళ్ళు తెరిచేసరికి ఆవిడ అక్కడ లేదు. ఇంట్లో పెళ్లి హడావిడి కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. సుభద్రకి సీతారామయ్యకి అసలు నిమిషం ఖాళీ ఉండనట్లుగా కనిపిస్తున్నారు. ఇంట్లో మొదటి శుభకార్యం కదా అంటూ తెలిసిన వాళ్ళందరికీ వాళ్ళు పెళ్లి ఎంత గ్రాండ్గా చేయబోతున్నారో, ఎంత గొప్ప సంబంధం తమని వెతుక్కుంటూ వచ్చిందో చెప్తున్నారు. ఉభయ ఖర్చులు వాళ్లే పెట్టుకుంటున్నారు. మా ధృతికి అత్తగారు దేవత. ఒంటెడు నగలతో పెద్ద పొట్టు చీరలో ఆవిడ నడిచి వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవనుకో అంటూ సుభద్ర పక్కింటి ఆవిడతో చెబుతోంది. పడుకొని వింటున్న ధృతి చిన్నగా నవ్వుకుంది. దేవత అంటే క్యాలెండర్లోలా ఒంటెడు నగలతో పెద్ద పొట్టు చీరలో ఉండడం అన్నమాట. తల్లి అజ్ఞానం చూసి బాధపడాలో నవ్వుకోవాలో తెలియడం లేదు. మా వియ్యంకుడు జపాన్ వెళ్ళాడు, ముహూర్తం వేళకి వస్తాడట. వాళ్ళకేం, ఆ దేశంలో టీ తాగి ఈ దేశంలో భోజనానికి రాగలరు. సీతారామయ్య గొంతులో ఆపుకోలేని అతిశయం వింటున్న దూరపు చుట్టం నోట్లోకి ఈగలు వెళ్ళిపోతాయేమో అనిపించేటంతగా నోరు తెరిచి వింటున్నాడు. నాకు చిన్నప్పుడు ఓ జ్యోతిష్యుడు చేయి చూసి విదేశాలు చూసి ప్రపంచం చుట్టూ వస్తావోయ్ అన్నాడు. అదే నిజమవుతుందేమో. ఆయన గొంతులో ఆశ కన్నా అమాయకత్వమే ఎక్కువగా ధ్వనిస్తోంది. తను ఓ నిచ్చెనలా నిలబడితే తన మీద నుంచి ఆకాశానికి ఎగబాకాలనే వాళ్ళ ప్రయత్నం ధృతికి వింతగా కనిపించింది. తల్లి కానీ తండ్రి కానీ, అమ్మా అమెరికా వెళ్ళిపోతావా, అంత దూరం మమ్మల్ని వదిలి వెళ్ళి ఉండగలవా, అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా, పెళ్ళయ్యాక సుఖంగా ఉండగలవా, నీ మనసులో ఏమనుకుంటున్నావు అని అడిగిన పాపాన పోలేదు. అమెరికా అల్లుడు దొరుకుతున్నాడు అనగానే వాళ్ళకి ఒళ్ళు తెలియడం, చెవులు వినిపించడం, కళ్ళు కనపడడం మానేశాయి. కూతురుతో పాటు తమని అమెరికా తీసుకెళ్లిపోతే బావుండు అని వీరి ఆశ.
అలా డైరెక్ట్గా అనకుండా మన రవి ఇంజనీరింగ్ చదివితే అక్కడ మంచి అవకాశాలు ఉంటాయట్లే, అప్పుడు మేము రావాల్సి వస్తుందేమో అంటున్నాడు తండ్రి. వాళ్ళ కళ్ళకి ప్రేమ ఒక కామధేనువు, గాయత్రీదేవి ఒక కల్పతరువుగా కనబడుతున్నారు. రవి, కృతి కూడా చాలా ఆనందంగా కనబడుతున్నారు. ధృతి చిన్నగా నుట్టిర్చింది. వారి ఆనందమే తన ఆనందం అనుకుంది. కానీ వారు అలా అనుకోలేదే. స్నేహితులందరికీ శుభలేఖలు పంచావటే సుభద్ర అడిగింది. నాకు స్నేహితులు ఎవరమ్మా, నీకు తెలుసుగా అలా నేను చెప్పుకునేది ఒక్కరి గురించే అని అందామె. ఆ మాటకి సుభద్ర ముఖం చిరమర్లాడించుకుంటూ వెళ్ళిపోయింది. రవి అక్క దగ్గరకొచ్చి నవీన్ని పిలవలేదా అని అడిగాడు. ధృతి తల అడ్డంగా ఊపింది. నేను పిలిచాను, అడ్వాన్స్ కూడా ఇచ్చాను అన్నాడు. అడ్వాన్సా? ఎందుకు? ధృతి అర్థం కానట్లు ముఖం పెట్టి అడిగింది. రంగులైట్లు పెట్టడానికి మామూలుగా చెప్పాడు రవి. ఆమెకు గుండెల్లో మెలితిప్పినట్లయింది. ఎవరు పిలవమన్నారు అంది కోపంగా. పని లేకుండా పిలిస్తే రాడని అలా పిలిచాను. నవీన్ రాకుండా ఎలా అన్నాడు రవి తల కిందకి వాల్చుకొని. పోనీలే, నీకైనా అతను గుర్తున్నాడు అనుకుందా ఆమె. ఆ నిమిషంలో వాడొక్కడే తన మనసును అర్థం చేసుకునే శక్తి కలవాడుగా అనిపించాడు. వాడిని దగ్గరకు తీసుకొని బావురుమని ఏడవాలనిపించింది. అతి కష్టం మీద నిగ్రహించుకుని ఏమైనా చెప్పాడా అని అడిగింది. అతనేం చెప్పలేదు, నేనే చెప్పాను పెళ్లి సంగతులన్నీ. నేను వచ్చేస్తుంటే మాత్రం ఒక్క ప్రశ్న అడిగాడు. ఏమని? ధృతి ఆతృతగా అడిగింది. మీ అక్క అమెరికా వెంటనే వెళ్ళిపోతుందా అని. నువ్వేం చెప్పావు? 2-3 నెలల్లో వెళ్ళిపోతుందని చెప్పాను. కాసేపు మౌనంగా ఊరుకొని తర్వాత నవ్వుతూ, పాపం మిరపకాయ బజ్జీలు పిడత కింద పప్పు దొరకదు అన్నాడు అని రవి కూడా నవ్వాడు. ఆమెకి నవ్వు రాలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని రెండు చెంపలు పగలగొట్టాలనిపించింది. అతని కాలర్ పట్టుకుని నిలదీసి, అక్కడ నాకు కోపం వస్తే ఎవరి దగ్గర నోరు పారేసుకోవాలి? ఏడుపు వస్తే నిస్సంకోచంగా ఎవరి దగ్గర ఏడవాలి? బాధ కలిగితే ఎవరితో పంచుకోవాలి? ఆ సంగతి చెప్పవేమని అడగాలనిపించింది. అక్క ఆలోచనలో మునిగిపోవడంతో రవి అక్కడి నుంచి లేచి యువతలకు వచ్చేశాడు. సాయంత్రం ధృతి ఇంటికి ప్రేమ్ వచ్చాడు. సుభద్ర అతి మర్యాదలు చేసేసింది. ధృతిని తనతో బయటికి తీసుకెళ్తానన్నాడు. అంతకంటేనా అన్నారు ఆమె తల్లిదండ్రులు. ఆమె మరబొమ్మలా అతన్ని అనుసరించింది. ప్రేమ్ యూనివర్సిటీ పార్క్కి తీసుకువెళ్ళాడు. ధృతి కింద కూర్చొని గడ్డి పరకలు తుంపులు చేయసాగింది. ప్రేమ్ గంభీరంగా కనిపించాడు. కాసేపు ఇద్దరిలో ఎవరూ నోరు మెదపలేదు. మొదట అతనే నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ, ధృతి, నవీన్ నువ్వు ప్రేమించుకున్నారు కదూ అని అడిగాడు. ఆమె అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ ప్రేమిస్తున్నాను అంది. అతని ముఖం ఎర్రపడింది. మరి పెళ్ళి ఎలా చేసుకుంటున్నావు అని అడిగాడు. ఆమె శాంతంగా, అదే ప్రశ్న నేను మిమ్మల్ని వేస్తున్నాను, జవాబు చెప్పండి అంది. అతను అర్థం కానట్లు చూశాడు. మీరు మాత్రం నన్ను ప్రేమిస్తున్నారా ప్రేమ్, నిజం చెప్పండి అంది. అతను ఆమె చూపుల నుండి తన చూపులను తప్పించుకొని ఆ ప్రేమించాను అన్నాడు.
నేను నవీన్ని ప్రేమిస్తున్నట్లు మీకు మొదటి నుంచి తెలీదా? ఇప్పుడే తెలిసిందా? ఆమె తీవ్రంగా అడిగింది. కాదు, ముందే తెలుసు అని అతను ఓ నిమిషం మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత గొంతు సవరించుకొని, ఏదో టైంలో నువ్వు బయటపడతావనుకున్నాను. నవీన్ మీద ప్రేమ డబ్బు వ్యామోహాన్ని జయిస్తుందనుకున్నాను. నన్ను నిరాశపరిచావు ధృతి. అందరూ ఆడపిల్ల లాంటి దానివి కాదనుకున్న నా అంచనా తలకిందులు చేశావు కాస్త బాధగా అన్నాడు. ఆమె గట్టిగా అరిచింది. డబ్బు వ్యామోహమా? నాకా? ప్రేమ్, మీకు తెలియదా నేను ఎవరి కోసం డబ్బు అడిగానో? అవును, అప్పుడు నేనెంతో సంతోషించాను. కానీ నువ్వు పెళ్ళి అనేసరికి మౌనంగా ఊరుకోవడం నా మనసును బాధించింది. అంటే నవీన్ మీదున్న ప్రేమ అంత తేలిగ్గా వదులుకున్నావా? నా దగ్గర డబ్బు తీసుకున్నంతకు కృతజ్ఞతగా అనుకుందామంటే ఆ సంగతి నాతో చెప్పేయొచ్చుగా. నేను సినిమాల్లో విలన్లా ఇష్టం లేకపోయినా బలవంతంగా తాళి కట్టేస్తానలేదే. అతని గొంతులో వ్యంగ్యం ధ్వనించింది. ఆమె ఆ అభండాలను భరించలేనట్లు మోకాళ్ల మీద తన గెడ్డాన్ని ఆంచుకుని, ప్రేమ్, మీకు అసలు సంగతి తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నారు అంది. నాకు అంతా తెలుసు అన్నాడు అతను. ఆమె దిగ్భ్రాంతిగా తలెత్తి చూసింది. అతను చిరునవ్వు నవ్వుతున్నాడు. ఉద్యోగం పూర్తిగా మానేసినట్లేనా అని అడిగాడు ధర్మానందరావు గారు. నవీన్ ఆయన వైపు చూడకుండా ఎటో చూస్తూ చెప్పాడు. ఈ ఊర్లో ఇక ఉండలేను. తన విశాలమైన భవంతిలో ఆ యువకుడు ఇరుకుగా పంజరంలో ఉన్నట్లుగా ఫీల్ అవడం ఆయన చిన్నగా నవ్వి, ఏం ధృతి ప్రేమ్ని పెళ్లి చేసుకోబోతుందని తెలిసి భరించలేకపోతున్నావా అని అడిగారు. పెంపుడు చిలకని పంజరంలో బంధించి దాని నోటికి జాంపండు ముక్కలు అందిస్తూ ఆడుకునే ఆయన మనస్తత్వం గోచరించినట్లయింది నవీన్కి. ఆయన ముఖం వైపు సూటిగా చూశాడు. పెళ్ళి ధృతి ఎవరిని చేసుకున్నా అది నాకు అనవసరం. మా స్నేహం ముందు ఈ పెళ్ళి ప్రేమలు అన్నీ చాలా అల్పంగా కనిపిస్తాయి. ఆత్మవంచన చేసుకోను, కానీ ఆమె ఎవరినో చేసుకుంటోంది కాబట్టి నా జీవితం ఎండైపోయిందని తను అక్కడ పార్వతీలాగా గడపాలని నేను భావించను. నిన్నటిదాకా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో వేరొకరిని వివాహం ఆడవలసి వస్తే అందుకు అవసరమైన పరిస్థితుల గురించి విచారించకుండా వారిని ద్వేషించడం ప్రారంభించి శత్రువుల్లా మారిపోవడం నాకు విచిత్రంగా తోస్తుంది. బహుశా ఆ ఆలోచన ధోరణిలో ఏవైనా లోపమేమో. ఎదుటివారిని మనం గ్రిప్లో జీవితాంతం పెట్టుకోవడానికి వివాహ చట్టంతో బిగించి అప్పుడే నిన్ను ఇష్టపడతాను అనే కండిషన్ పెట్టే ప్రేమ మీద నాకు నమ్మకం లేదు. శారీరక అవసరాలు ఎలాగైనా తీర్చుకోవచ్చు. ఆత్మకు కావాల్సిన ఆహారం స్నేహం. అది ఎక్కడైనా ఎవరితోటైనా ఎలాగైనా తీరదు. అందుకు అవతలి వాళ్ళల్లో కొన్ని అర్హతలు ఉండాలి. వారు మనకి అత్యంత ఆప్తులై ఉండాలి. అటువంటి స్నేహితులని నీకు వేరే వ్యక్తితో సంబంధం ఉంది కాబట్టి నేను దూరం చేసుకుంటానంటే ఇరుకు మనస్తత్వం ఎందుకు ఉండాలి? నీ శరీరం కన్నా నాకు నీ వ్యక్తిత్వం అంటేనే ఇష్టం. అందుకు నీతో స్నేహం జీవితాంతం చేస్తాను అంటే ఆ అమ్మాయి ఎంతో సంతోషించి మరొకరితో ఆనందంగా కాలం గడపగలుగుతుంది కదా. అటువంటి ఆనందాన్ని వారికి అందించి మనము ఆనందంగా మన పరిధిలో మనం జీవించాలన్నదే నా తత్వం.
కాబట్టి ధృతి ప్రేమ్ని పెళ్లి చేసుకుంటోంది. అందుకు నేను విరాగినిగా మారి కాషాయం కట్టుకుని దూరంగా వెళ్ళిపోతున్నానని అనుకోకండి అన్నాడు. ధర్మానందరావు గారు ముందుకు వంగి ఆ యువకుడు చెప్పినదంతా శ్రద్ధగా విన్నాడు. ఆయనకి అప్పటిదాకా నవీన్ మీద పెద్ద అభిప్రాయం లేదు. కానీ అతని మాటలు విన్నాక తను మాట్లాడుతున్నది అల్లాటప్పా కుర్రాడితో కాదని, ఆ వయసులో ఉండే సామాన్యమైన కుర్రకారికి భిన్నంగా ఉన్న వ్యక్తితో అని అర్థమైంది. అన్నింటికీ మించి ధృతి అతని కోసం ఎందుకు తన వ్యక్తిత్వాన్ని సైతం వదులుకొని సహాయం అర్థించిందో బోధపడింది. అటువంటి అద్భుతమైన స్నేహితుడిని పొందిన ఆమె మీద కాస్త ఈర్ష్యగా కూడా కలిగింది. ఇంతకాలం ఆయన ధృతి లాంటి స్నేహితురాలిని పొందిన నవీన్ చాలా అదృష్టవంతుడు అనుకుంటూ వచ్చాడు. ఆయన తన మనసులో ఇలా అనుకున్నాడు, నీ ప్రేమ కంటే ధృతి ప్రేమ నిస్వార్థమైనదయ్యా. నీ వ్యక్తిత్వం నిలుపుకుంటూ నువ్వు ఆమె ప్రేమను పొందుతున్నావు. ఆమె నీ కోసం తన సర్వస్వమైన వ్యక్తిత్వాన్ని కూడా చంపుకుందుకు సిద్ధమైంది. అయినా ఇదివరకటి కంటే ఎక్కువగా తేజోరేఖలు ప్రసరమవుతున్నాయి ఆమె నుండి అని. మరి మరి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు? ఆయన మాటలు కూడబలుక్కొని ప్రశ్నించారు. అదే నేను చెప్పి వెళదామని వచ్చాను. అతను గంభీరంగా అన్న తీరుకు ఆయన ఆశ్చర్యంగా చూశాడు. ధృతికి జరుగుతున్న అన్యాయం ఒక స్నేహితుడిగా చూస్తూ భరించలేక ఏమీ చేయలేక దూరంగా వెళ్ళిపోతున్నాను అన్నాడు. అన్యాయమా? ఆయన అర్థం కానట్లు చూశారు. ధృతి మోసపోతుందని నీ అభిప్రాయం? ప్రేమ్ కోటీశ్వర్ల ముద్దు బిడ్డ. పెళ్ళయ్యాక కూడా ధృతి ఎంతటి ఐశ్వర్యంలో తులతూగుతుందో తెలుసా? కాస్త గర్వంగా ఆ భాగ్యాన్ని ఆమెకి కల్పిస్తున్నది నేనే అన్నట్లుగా చెప్పాడు ఆయన. నవీన్ చిన్నగా నవ్వి, ఆ డబ్బు ధృతికి ఎన్నడూ ఆనందాన్ని ఇవ్వలేదు. ఆ సంగతి మీకు తెలియదు, కానీ ఆమె గురించి క్షుణ్ణంగా తెలిసిన నాకు తెలుసు అన్నాడు. ఆనందం అంటే ఏమిటి నీ దృష్టిలో? ఆయన సీరియస్గా అడిగాడు. మీలాంటి చాలామంది దగ్గర లేనిది, టక్కున చెప్పాడు నవీన్. ఆయన ఊహించని ఆ సమాధానానికి కాస్త త్రుళ్ళిపడ్డారు. లేనిది అనే కంటే అర్థం తెలియనిది అంటే బాగుంటుందేమో, నవీన్ కొనసాగించాడు. ధృతి తన చిన్న ప్రపంచంలో చాలా హాయిగా ఉండేది తెలుసా? పావురం ధాన్యం గింజలు వెతుక్కొని తినడంలో పొందే తృప్తి పంజరంలో పెట్టి బంధించి అమృత ఫలాలు అందించినా పొందలేదు. మీతో పోటీ పడవద్దు అని ఆ రోజే చెప్పాను, వినలేదు. ఫలితంగా తన మనశ్శాంతిని సంతోషాన్ని కోల్పోయింది. అన్నింటికన్నా మీ వల్ల పెద్ద నేరం ఏం జరిగిందో గుర్తించారా? గట్టిగా అడిగాడు. నేరమా? ఆయన విస్మయంగా అడిగాడు. అవును, నేరమే. ఆ యువకుడి కంఠస్వరం ఆ ప్రశాంతమైన వాతావరణంలో ప్రతిధ్వనించింది. ఆమె మానవ సంబంధాల పట్ల విశ్వాసాన్ని కోల్పోయింది. తన చిన్న ప్రపంచంలో తల్లి, తండ్రి, చెల్లెలు, తమ్ముడితో పెనవేసుకున్న అనుబంధాలని ఆస్వాదిస్తూ, చిన్న చిన్న త్యాగాలతో తృప్తి చెందుతూ, కేరింతలు కొడుతూ నెమలిలా నాట్యం చేసే పిల్ల మీద మీ కర్కశమైన డబ్బు అనే ఆయుధం ప్రయోగించి ఆ రెక్కలు తుంపేశారు. ఆమె ఇప్పుడు ఎగరలేదు, నవ్వలేదు, త్రుళ్ళలేదు, ఎవరినీ నమ్మలేదు. తనకి తాళి కట్టిన భర్తని, రేపు తన కడుపున పుట్టే బిడ్డల్ని కూడా. ఇంతకన్నా అన్యాయం ఏం జరగాలి? మీరు మీ జీవిత చరమాంకంలో ఉన్నారు. అన్నీ అనుభవించేసి మీ రాత బాగాలేక ఎదురు దెబ్బలు తిని అందుకు ఫలితాన్ని ఆమె మీద రుద్దారు మీరు. ఒకవేళ ఓడిపోయినా ప్రేమ ఆప్యాయతల పట్ల నమ్మకం కోల్పోవడం వల్ల జీవితమే పోగొట్టుకుంటుంది. ఆవేశంతో అతని గొంతు అంతకంతకు తీవ్రమైంది. కన్నీటి తెర కళ్ళల్లో తేజోవంతంగా మెరిసింది. ధర్మానందరావు గారికి ఒక్క క్షణం సోఫాలో నుంచి నిలబడి ఆమె అతని రెండు చేతులు పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాలన్న కోరిక కలిగింది. ఎంతో పశ్చాత్తాపం, మరెంతో బాధ, బయల్పరచలేని ఇబ్బందికరమైన భావన, గాలి ఆడక ఉక్కిరిబిక్కిరవుతున్నట్లుగా అనిపించింది. బలిచక్రవర్తి ముందు నిలబడ్డ వామనుడిలా అతను ఆ గదంతా ఆక్రమించేసిన ఫీలింగ్. కానీ తను దానం బదులు వారి జీవితాల్ని బలి కోరాడే. నవీన్ తన చెంపల మీదుగా జారిపడుతున్న స్వచ్ఛమైన కన్నీటి బిందువులను దాచాలని ప్రయత్నించలేదు. వాటిని తుడుచుకుంటూ, చిన్నపిల్లలతో ఆడి గెలవడం గొప్ప కాదని మిమ్మల్ని ఎద్దేవా చేయను ధర్మానందరావు గారు. కానీ దొంగాటాడి మోసం చేయడం మాత్రం పెద్దవాళ్ళు చేయతగ్గ పని కాదు అంటాను అన్నాడు. ఆయన తనలో కలుగుతున్న భావ సంచలనాన్ని తట్టుకోలేకపోయారు. నవీన్, మీరు కోరుకున్నట్లే నేను అంటూ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. వద్దు, నవీన్ తన చేయి చూపించి వారించాడు. మీరు దయచేసి మాకేమీ సహాయాలు చేయక్కర్లేదు, చేసింది చాలు. I know to fight our own battles అన్నాడు కటువుగా. అది కాదు నవీన్. ఇంకేం చెప్పొద్దు సార్. భగవంతుడు మాకిచ్చిన వరమల్లా ఆత్మాభిమానం ఒక్కటే. అది కొల్లగొట్టాలని చూడకండి. అది ఉంటే చివరిదాకా ఎలాగో బ్రతికేస్తాము అని గేటు వైపు నడిచాడు. అతను వెళ్ళిపోతుంటే ఆపాలని, ఎంతో చెప్పాలని ఆయనకి ఎంతగానో అనిపించింది. కానీ ఏమీ చేయలేనట్లు నిస్సత్తువగా కూలబడిపోయాడు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.